Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా పదహారో భాగాన్ని వినేద్దాం. తెల్లవారింది. ఇంకా సూర్యుడు రాకుండానే రాధ ఇంటికి చేరుకుంది. ఎప్పటిలానే తన కోసం అభి కోసం కాఫీ కలుపుకొని అతని గదిలోకి వెళ్ళిన తనకి పట్టు పరుపుల మీద పవలిస్తున్న మహారాణిలా ప్రశాంత వదనంతో నిద్రపోతూ కనిపిస్తున్న చిన్మయిని చూస్తూ రెండు అడుగులు వెనక్కి వెనక్కి అప్పటికి ఆమె చేతులు వణుకుతున్నాయి. తల్లి రాగానే తన కోసం కాఫీ తెస్తుందని తెలుసు అభికి. అందుకే వేగంగా పైకి వచ్చిన అప్పటికే చింత నిప్పుల్లా మండే కళ్ళతో ఆమెని చూస్తున్న రాధ భుజం చుట్టూ చేతులు వేసి కాఫీ కప్ అందుకున్నాడు. అతని వైపు కోపంగా చూస్తూ ఉండగా బయటికి వెళ్దాం మామ్, పడుకుంది తను అన్నాడు. అంతే, ఉన్న పలంగా అభి చెంప మీద గట్టిగా కొట్టింది. ఊహించని పరిణామానికి అతని చేతుల్లో కాఫీ కప్ నేలని చేరింది. ఆ సౌండ్కి కళ్ళు తెరిచింది చిన్మయి. బెడ్ మీద కూర్చుని ఇద్దరిని చూసిన తను ఒక్క నిమిషం తర్వాత తేరుకుని కిందికి దిగి ముందుకు వచ్చి అభి పక్కన నిల్చుంది. తనేంటిక్కడ విసుగ్గా అంది రాధ. She needs me mom, ఇక్కడే ఉంటుంది చెప్పాడు వినయంగా. ఒకసారి చిన్మయిని చూసి ఎప్పటి వరకు ఉంటుంది ఇక్కడ అంటుండగా తను ఎప్పటి వరకు ఉండాలి అనుకుంటే అప్పటి వరకు అని సమాధానమిచ్చాడు. అతని సమాధానంతో ఆంతర్యం అర్థం చేసుకోలేని చిన్న పిల్లలు ఎవరూ లేరు కదా అక్కడ. చిన్మయి వైపు విసుగ్గా చూస్తున్న రాధా వైపు చూడకుండా తలదించేసింది తను. పిచ్చి పట్టిందా అభి? ఆ అమ్మాయికి పెళ్లి జరిగింది, మరొకరి బిడ్డకి తల్లి కాబోతుంది. అలాంటి అమ్మాయిని మన ఇంట్లో తెచ్చుకుంటే తన వాళ్ళు, ముఖ్యంగా తన భర్త ఊరుకుంటారా? పైగా ఆ ఆదిత్య, మనకెందుకు ఇదంతా? వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ అంద అందలం ఎందుకు ఎక్కిస్తున్నావురా? అందుకు తన భర్త ఉన్నాడు, నీకేం హక్కు ఉంది ఆ అమ్మాయిని మన ఇంట్లో ఉండడానికి ఉంచడానికి అని అభి వైపు సీరియస్గా చూస్తూ చూపు చిన్మయి వైపు మరల్చుతూ తనని ఏదో అనేంతలో చిన్మయి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా అనుకుంటూ, తనకెవరూ లేరు, ప్రస్తుతానికి నేను మాత్రమే ఉన్నాను. మీరు నా తల్లి తండ్రి కాబట్టి మీరు కూడా తనకి ఉన్నారని అనుకున్నాను మామ్. కాదు, అలానే మీ ప్రవర్తన ఉంటే తనతో పాటు నేను వెళ్ళిపోవాల్సి ఉంటుంది అన్నాడు. అభి నుండి ఊహించని సమాధానం విన్న రాధ మరుక్షణం అక్కడ ఉండలేక కిందికి వెళ్ళిపోయింది. కళ్ళల్లో నీళ్లతో ఉన్న చిన్మయి నుదిటిన పెదవులు ఆంచి, అమ్మ కదా, భయం ఉండడం సహజం, ఫ్రెష్ అవ్వు, నేను ఇప్పుడే వస్తానని చెప్పాడు. నిస్తేజంగా నవ్వి అంది. కిందికి వచ్చిన అభికి రాధ గార్డెన్లోకి వెళ్ళడం చూస్తూ రెండు కాఫీలు ప్రిపేర్ చేసి తీసుకెళ్లాడు. మామ్ అంటున్న మాట పెదవి దాటకుండానే తన కోసం మమ్మల్ని వదులుకుంటావా అభి అంది తల ఎత్తుతూ. ఆమె గొంతులో తీక్షణతకి కొద్దిగా బాధపడ్డాడు అభి. చిన్మయి విషయంలో జరిగింది చెప్తూ నిన్న రాత్రి విశాల్ చేసిన పని కూడా చెప్పాడతను. నమ్మలేకుండా చూస్తున్న తల్లి వైపు చూసి, నా మనసులో తనుంది, తన మనసులో నేను లేను. ప్రస్తుతం నా అవసరం తనకుంది. ఆదిత్య నుండి చిన్మయిని కాపాడుకోవడం నా బాధ్యత మామ్. వాడి వల్ల నాకేదో జరుగుతుందని తనని ఎలా వదిలేయమంటావు చెప్పు. ఇంకొన్ని రోజులు ఆదిత్య ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత చిన్మయి ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి తనని పంపిస్తాను చెప్తున్న అభితో నిజాయితీ కనిపిస్తుంటే నిజంగా తనని ఫోర్స్ చేయవుగా ఇక్కడే ఉండిపోమని అంది. లేదమ్మా, తను నన్ను కావాలి అనుకుంటే ఇప్పటికిప్పుడు తనని నా భార్యను చేసుకుంటాను. అంత అదృష్టం నీ కొడుక్కి ఉందని నేను అనుకోవడం లేదు మామ్, don't worry అంటూ కాఫీ సిప్ చేస్తూ తన రూమ్ వైపు చూశాడు. ఫ్రెష్ అయి వచ్చి మొహం తుడుచుకుంటున్న ఆమెను చూస్తూ తనకి డ్రెస్సెస్ తీసుకోవాలి కదా అనుకుంటూ పైకి వెళ్ళాడు. గీత చేతిలో మిల్క్ గ్లాస్ తీసుకుని పైకి వెళ్ళి ఆమెకి ఇచ్చేసి పక్కన నిల్చున్నాడు. అతని వాచిన చెంపని చూస్తూ నొప్పిగా ఉందా అంది. అమ్మ ప్రేమ కదా, చాలా స్ట్రాంగ్ అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి చిన్మయికి తన తల్లిదండ్రులు గుర్తొచ్చారు. అందరికీ వారి ప్రేమని పొందే అదృష్టం ఉండదు అభి, నెవర్ లూజ్ దెమ్ అంటూ ఎవరి కోసం వాళ్ళని వదులుకోకు అంది మరోసారి. కింద నుండి పక్క పక్కనే నిల్చున్న ఇద్దరిని చూస్తూ అభి మరోసారి బాధపడకుండా ఉండాలంటే చిన్మయి తన జీవితంలో ఉండకూడదని బలంగా కోరుకున్న ఆమె పరిస్థితి పూర్తిగా తెలిసిన తర్వాత కొన్ని రోజులు ఆగడమే మంచిది అనుకుంది రాధ కూడా. నీకు ఏం కావాలన్నా గీతకు చెప్పు, డ్రెస్సెస్ ఇంకా నీ నీడ్స్ అన్నీ తెప్పించుకో అన్నాడు. మదర్ని కాపాడు అభి, ఇంకేం వద్దు నాకు అంది. బయటకు స్ట్రాంగ్గా ఉన్న మనసులో చిన్మయి పడే వేదన అభికి తెలుసు. చెప్పాను కదా, trust me, at any cost మదర్ని నీకు అప్పగిస్తాను అన్నాడు ప్రామిస్ చేస్తూ. చిన్నగా నవ్వి తన చేతికున్న రింగ్ చూస్తూ విశాల్ గుర్తొస్తుంటే అతను పెట్టిన రింగ్ ఉంచుకోకూడదు అనుకుని ఈ రింగ్ తీసేయాలా అభి, హెల్ప్ చేస్తావా అంది. తను చెప్పేది వింటూ దాని దానివైపే చూశాడు. నొసలు చిట్లిస్తున్న అతన్ని చూసిన ఆమెకి ఎందుకలా చూస్తున్నాడో అర్థం అవ్వకపోయినా ప్లీజ్ ఈ బరువు నేను మోయలేను అభి, కొన్ని జ్ఞాపకాలకి చాలా దూరంగా ఉండాలి అనుకుంటున్నాను అంది. అది మరోలా అర్థమైన అభి అని ఫింగర్స్తో ట్రై చేసి అవ్వకపోవడంతో ఇక్కడే ఉండమంటూ జెల్ అండ్ వాటర్ బౌల్ తెచ్చి అప్లై చేసి నెమ్మదిగా ఆమెకి నొప్పి కలగకుండా రింగ్ని వేరు చేశాడు. గట్టిగా ఊపిరి తీసుకుని thank you అంది. చిన్మయి తల నిమిరి రావడానికి లేట్ అవుతుంది, భోజనం స్కిప్ చేయకు అని చెప్పి వెళ్ళిపోయాడు నిరంజన్తో. చేతిలో ఉన్న రింగ్ని గుప్పెట్లో బంధించి కిందికి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ లేకపోవడంతో పడుకుంది మళ్ళీ. గంట తర్వాత చిన్మయిని నిద్రలేపింది గీత. ఆమెను చూస్తూ కూర్చుంది బెడ్పై సరిగ్గా. మీకోసం అని తన చేతిలో ఒక ప్యాకెట్ ఇవ్వగానే అభి చెప్పాడా అని అడిగింది. తన కోసం డ్రెస్సెస్ ఉన్నాయి అందులో. హా అని చెప్పి మిమ్మల్ని రాధమ్మ పిలుస్తున్నారు, స్నానం చేసి కిందికి రండమ్మా అంది. నన్నా అని ఆశ్చర్యంగా చూసి అని వెళ్ళింది వాష్రూమ్కి. పదహైదు నిమిషాల తర్వాత కిందికి వచ్చింది చిన్మయి. సాఫ్రాన్ కలర్ దుప్పట, గట్టిగా అల్లివేసిన జడ, బెరుకుగా ఉన్న కళ్ళతో ఎందుకు పిలిచారన్నట్టుగా బెదురు చూపులు చూస్తూ వాళ్ళని చేరింది. కూర్చోమంటూ ముందుకు చూపించింది. ఎందుకు పిలిచారో అర్థం అవ్వలేదు తనకి. కూర్చుంది వారి ముందు. నీకోసం నీ భర్త వచ్చాడు చిన్మయి, మాట్లాడాలి అంటున్నాడు, బయట లాంజ్లో వెయిట్ చేస్తున్నాడు అంది రాధ. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. విశాల్ వచ్చాడు, నీకు క్షమాపణ చెప్పి నేను తనతో తీసుకెళ్ళాలి అంటున్నాడు అంది ఆవిడ. మౌనంగా ఉంది చిన్ను. తప్పులు అందరూ చేస్తారు శ్రీ, నీ భర్త క్షమాపణ కోరుతున్నాడు, మరోసారి ఆలోచించుకో అంది రాధ. రాధ ఎందుకు అలా అంటుందో చిన్మయికే కాదు అరవింద్కి కూడా తెలుసు. ఇద్దరూ మౌనంగా ఉన్నారు అప్పటికి. నీకు హెల్ప్ చేస్తాం, ఆదిత్య నుండి నిన్ను దూరంగా పంపిస్తాం, నువ్వు విశాల్ ఇద్దరూ సంతోషంగా ఉండండి అంది.
తనకి నాకు ఏ సంబంధం లేదండి. భర్తగా కాదు మనిషిగా చెప్పుకునే అర్హత కూడా కోల్పోయాడు తను. జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది. నువ్వు కుదురుగా ఉండుంటే నీ జోలికి ఆదిత్య ఎందుకు వస్తాడు అన్నాడు. నాకు అభికి ఉన్న సంబంధాన్ని అనుమానించాడు. భార్యని అనే హక్కుతో నన్ను అంటూ ఆపేసి అతనికి నేను అవసరం కోసం కావాలి అంటే నాకు జీవితాన్ని ఇచ్చి మహాన్ అనిపించుకోవాలి అనుకుంటున్నాడు. అంతటి దయ ఎవరు నా మీద చూపించినా నేను తట్టుకోలేను. అతన్ని వెళ్ళిపోమని చెప్పండి అంటూ ఇంకా ఏదో అనబోతున్న రాధగారిని మాట్లాడనివ్వకుండా, విశాల్ నా భర్త కాదు, ఆ హక్కు అతను కోల్పోయి చాలా కాలమైంది. మీరు కంగారు పడకండి మదర్. మదర్ దొరకగానే ఆవిడ్ని తీసుకుని నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుండి దూరంగా అని చెప్పి మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. ఎందుకు రాధా ఆ అమ్మాయిని ఇంకా బాధ పెట్టడం? విశాల్ లాంటి ఒక అన్స్టేబుల్ పర్సన్తో మన అమ్మాయినైతే పంపగలమా అన్నాడు. నీ కొడుకు కోసం ఆలోచించి మరోసారి ఇలాంటి పనులు చేయకు, వాడిని వెళ్ళిపోమని చెప్పు అన్నాడు. మరోసారి ఇటువైపు వస్తే సెక్యూరిటీ పెట్టి గట్టి గెంటించు, అంతేకాని కన్నపేగు కోసం ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోకు అన్నాడు అరవింద్ అసహనంగా. అతని చూపులు కిటికీ నుండి కనిపిస్తున్న విశాల్ మీదే నిలిచాయి. రాధగారు సమాధానం ఇవ్వకుండా విశాల్ దగ్గరికి వెళ్లారు. ఆవిడ వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలకి అతను వెళ్ళిపోయాడు ఇంటి వైపే చూస్తూ. ఇక్కడ ఆదిత్య ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. ఇంకా సమాధానం ఇవ్వలేదు మదర్. ఆదిత్యలో అసహనం అంతకంతకు పెరిగిపోయింది. మనీష్కి చెప్పి గోడౌన్స్కి అభి వచ్చినా వాడి పిఏ వచ్చినా వాళ్ళని కిడ్నాప్ చేయమని వార్న్ ఇచ్చాడు వార్న్ చేశాడు. అభినా అని కంగారుగా అడిగాడు. అతను కూడా ఆదిత్యలానే బిగ్ షాట్ అవ్వడంతో ప్రాబ్లమే అవుతుందని అనుమానిస్తున్నాడు అతను. అభిని చిక్కుముడులన్నీ అభిని చూపిస్తుంటే వాడిని కిడ్నాప్ చేసి నిజం చెప్పించడం తప్ప మరో దారి లేదు మనకి. వెళ్ళి చెప్పిన పని చెయ్యి అని కసిరాడు. అలాగే సార్ అంటూ వెళ్ళిపోయాడు మనీష్. మరోసారి మదర్ ముందుకి వీల్ చైర్ని లాగాడు ఆదిత్య. భయంగా చూస్తుంది ఆవిడ. రెండు రోజులుగా తినడానికి ఏమీ ఇవ్వకుండా హింసిస్తున్నాడు అతను. ఒకసారి వాచి వైపు చూసి తన మనుషుల్లో ఒకరైన రాబర్ట్ని పిలిచాడు. అతను రాగానే, వీడు రాబర్ట్, వీడికిప్పుడు చెల్లెలు కావాలని అనుకుంటున్నాడు. మరి నా దగ్గర నమ్మకస్తుడు అడిగితే నేను తీర్చకుండా ఉంటానా చెప్పు. మదర్ తెరిస్సా అనాథాశ్రమం నుండి నీలాగా అసహ్యంగా కాకుండా అందంగా వంపు సంపులు అన్నీ కలిగి ఉన్న అమ్మాయి దత్తత తీసుకోమని మీ అమ్మా నాన్నకి చెప్పమని చెప్పాను. అంతే, నా ఐడియాకి పొంగిపోయాడు వీడు. నా కోసం గిఫ్ట్ ఇస్తానన్నాడు, ఏంటో తెలుసా? వికృతంగా ఉన్న అతని కళ్ళల్లోకి భయంగా చూసింది. వాడి చెల్లిని నాకిచ్చేసి నాకు బామర్ది అవుతాడట. అంత ప్రేమ చూపిస్తుంటే నేను ఎలా వద్దని చెప్తాను మదర్జీ అంటుండగానే ఎర్రగా ఆయన కళ్ళతో అతని ముందు నిల్చుని కొట్టడానికి బలంగా చేయి ముందుకు చాచింది. దానిని గాల్లోనే ఆపేస్తూ బలంగా వెనక్కిన వెనక్కి మడుస్తుంటే ఎముకలు విరుగుతున్నాయని తెలుస్తుంది ఆవిడికి.
కోపం కాదు, కాళ్ళు పట్టుకోవడం నేర్చుకో. నువ్వు చిన్మయి గురించి పూర్తిగా చెప్పే వరకు రోజుకొక అమ్మాయి చొప్పున అడాప్షన్కి వెళ్ళిపోతూనే ఉంటారు. వాళ్ళందరూ నా దగ్గరికి వస్తూనే ఉంటారు అంటూ విసుగ్గా ఆమెని తోసి వెళ్ళిపోయాడు. మదర్కి ఏం చేయాలో పాలుపోవడం లేదు. చిన్ను గురించి చెప్పి తన జీవితం నాశనం అవుతుంది. చెప్పకపోతే అంతమంది ఆడపిల్లల జీవితం ఊహించడానికే భయం వేస్తుంది ఆవిడికి. ఎంతసేపు ఏడ్చినా ఎటూ తేల్చుకోలేకపోతుంది ఆవిడ. ఆదిత్య చెప్పినట్టుగా రాబర్ట్ వెళ్ళాడు. మొదటి అమ్మాయిని దత్తత తీసుకోవడానికి కావలసిన పేపర్స్ని తల్లిదండ్రుల్ని వెంటబెట్టుకుని మరీ ఆశ్రమంలో కాలు పెట్టాడు. సాయంత్రం ఐదు గంటలు రాబర్ట్ వచ్చాడు ఇంటికి తన కొత్త చెల్లెలితో. పదమూడు సంవత్సరాల చిన్నపిల్ల. ఆమెను చూస్తుంటే గతం లీలగా గుర్తొస్తుంది ఆదిత్యకి. ఇలాంటి ఒక సంఘటన వల్లే తనకి ఆ పరిస్థితి వచ్చింది. చిన్మయి కోసం పడిన ఆరాటంలో తనని పూర్తిగా కోల్పోయి ఇలా బ్రతుకున్న శవంలా మారిపోయాడు ఆదిత్య మిట్టల్. ఆ రోజు రేస్ ట్రాక్పై చిన్మయిని చూసి సొంతం చేసుకోవాలనుకున్న అతనికి ఆ రోజు ఆమె దొరకలేదు. తర్వాత చిన్మయి కోసం నెల రోజులు వెతికిన అతని మనుషులు చివరికి సెయింట్ పీటర్స్లో చదువుతుందని తెలుసుకున్నారు. ఆదిత్య వెళ్ళాడు. అప్పటికే ఎవరో అబ్బాయితో కాలేజ్ బయట మాట్లాడుతుంది తను. టీషర్ట్లో ఉన్నాడు. వెనుక నుండి కండలు తిరిగిన శరీరం కనిపిస్తుంది అతనికి. అతని చేయి పట్టుకుని అప్పుడప్పుడు నవ్వుతూ, అప్పుడప్పుడు సిగ్గుపడుతూ అతని కాలర్ పట్టుకుని తడుతూ మాట్లాడుతుంది. తెల్లని డ్రెస్సులో దేవకన్యలు అందరూ కలిసి సృష్టించినట్టుగా ఉంది ఆమె. అటువంటి అప్సరస ఎవరితోనో చనువుగా ఉండడం ఆదిత్య తట్టుకోలేకపోయాడు. ఆమె మాట్లాడి టైం చూసుకుని అతని చెయ్యి వదిలేసింది. బహుశా లంచ్ టైం అయిపోయిందేమో. వెళ్తున్న ఆమె చేయి పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు అతను. అందరూ ఉన్నారనే భయం, తప్పు చేస్తున్నామనే భయం లేదు వారిలో. మెడవంపులో ఒక చెయ్యి వేసి అతనికి ఏదో చెప్పింది. మణికట్టుపై పట్టుకుని వేలని పెదవులకి ఆంచుకుని ఆమెని వదిలేశాడు. రక్తం మరిగిపోతున్నట్టుగా పిడికిలి బిగిసింది అతనికి. నాది అనుకున్నది వేరొకరి సొత్తు అవడం అతను ఎప్పటికీ భరించలేడు. చిన్మయి గేట్ దాటి లోనికి వెళ్ళగానే హెల్మెట్ పెట్టుకున్నాడు అతను వెళ్ళడానికి. అంతే. ఎంత వేగంగా వచ్చాడో తెలీదు. కసిగా అతను కూర్చున్న బైక్ని క్రాస్ చేశాడు. చాలా దూరం వెళ్ళిన తర్వాత బ్రేక్ దొరికింది ఆదిత్యకి. అంత ఫోర్స్గా గుద్దేశాడు. కార్ ఆపేసి వెనక్కి చూశాడు. జనం గుమిగూడారు. అతని కళ్ళు విధ్వంసంగా నవ్వాయి. ఇంకా అక్కడ పని లేనట్టుగా చిన్మయిని కలవాలి అనుకున్నాడు. కానీ కొందరు ఇటువైపే వస్తున్నారు. కాలేజీ తెలిసింది కదా, తర్వాత కలుద్దామని వెళ్ళిపోయాడు అతను. తర్వాత వారం రోజులు చిన్మయి కనిపించలేదు అతనికి. ఇంటికి వెళ్ళిందేమో అని అక్కడ కూడా వెతికించాడు. కనిపించలేదు. ఆమె చూపులు, రూపం, అంతకన్నా ఆమె పొగరు, ఆత్మవిశ్వాసం ఆమెని సొంతం చేసుకోమని ఆదిత్యని తొందర పెడుతున్నాయి. పిచ్చి పట్టినట్టుగా అయింది అతని పరిస్థితి. హాస్టల్లో కూడా లేకుండా ఎటు వెళ్ళింది అర్థం కాలేదు. ఆశ్చర్యంగా తోసింది. సరిగ్గా పది రోజులకి హాస్టల్లో మళ్ళీ కనిపించింది అని మెసేజ్ చేశారు అతని మనుషులు. గాల్లో తేలుతున్నాడు. రెక్కలు కట్టుకుని ఆమె ముందు వాలాలి, ఏదో ఒకటి చెప్పాలి, చెయ్యాలి, ఆమెని సొంతం చేసుకోవాలి. ఒక్క పూటకి, ఒక్క రోజుకి కాదు, ప్రతిరోజు ఆమెని అతనితో అతనితోనే ఉంచుకోవాలనుకున్నాడు. అందుకే తొందరపడకుండా నిదానంగా పావులు కదపాలి అనుకున్నాడు. చిన్మయి కాలేజీ దగ్గరికి వెళ్ళడానికి కారులో కూర్చున్నాడు. కానీ లాభం లేదు. తల్లి నుండి ఫోన్ కాల్. వైదేహి టెస్ట్ చేసుకుంది, పాజిటివ్ వచ్చింది. నువ్వు తండ్రివి అవబోతున్నావు ఆదిత్య సంతోషంతో పొంగిపోతూ చెప్పింది. సో what, ఇది చెప్పడానికే కాల్ చేశావా? చిరాగ్గా ప్రశ్నిస్తూ ముందుకు పోనించాడు. ఆదిత్య అని కాస్త గట్టిగా అంది. సరే చెప్పు, ఇప్పుడేం చేయాలి అని ప్రశ్నించాడు. కొడుకుగా భర్తగా ఎలా ఉన్నా నిన్ను ఒక్క మాట అనలేదు. ఇప్పుడు తండ్రివి అవ్వబోతున్నావు, ఇకనైనా బాధ్యతగా మసులుకో. భర్తగా నీ తోడు వైదేహికి చాలా అవసరం, తొందరగా రా, ఈ విషయం అందరికీ చెప్పాలి అంది. వెళ్ళాలని లేకపోయినా తప్పలేదు ఆదిత్యకి. మిటల్ కాందాస్ మిటల్ ఖాందాన్ వారసుడు రాబోతున్నాడని ప్రపంచానికి తెలియాలి కదా అని వెళ్ళాడు బెంగళూరు. అలా చిన్మయిని కలిసే అవకాశం మరోసారి కోల్పోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా సంఘటనలు జరిగిపోయాయి. అవన్నీ గుర్తుకు రాగానే పిచ్చి పట్టినట్టుగా అయింది అతనికి. ఆ అమ్మాయిని లాక్కెళ్ళి మదర్ ముందు పడేశాడు. బిక్క చచ్చిపోయింది ఆవిడ అక్కడ రియాని చూస్తూ. రాబందు నుండి పి పిచ్చుకని కాపాడుకోవడానికి గట్టిగా తనలో పొదువుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.